హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad Madhapur లో ఉన్నాను. ఈ Madhapur లో స్వచ్ఛమైన ఇంటి భోజనం దొరికే ఓ ప్లేస్కి అయితే ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. అదే Adithya Kitchen. ఈ కిచెన్లో వెజిటేరియన్ భోజనం ఉంటుంది, నాన్ వెజిటేరియన్ భోజనం ఉంటుంది. అది కూడా అదిరిపోద్దట. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ రుచికరమైన భోజనాన్ని లాగించేద్దాం రండి. అమర్నాథ్ గారు, అసలేంటి ఆదిత్య కిచెన్లో ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి, ఏమేమి ఉంటాయి?
మనది ముఖ్యంగా భోజనం కాన్సెప్ట్తో పెట్టిన
భోజనం. ఓకే అండి,
మెస్లా, డీలక్స్ మెస్ లాగా భోజనం కాన్సెప్ట్తో పెట్టాం.
ఓకే అండి.
మంచి ఆంధ్ర భోజనం, అథెంటిక్ ఆంధ్ర భోజనం ఇవ్వాలనే కాన్సెప్ట్ మనది. అలాగే వన్ ఇయర్ నుంచి అదే సర్వీస్ చేస్తున్నాము.
స్వచ్ఛమైన ఇంటి భోజనం ఇస్తుంటారు.
ఒక సంవత్సరం నుంచి అదే భోజనము స్వచ్ఛంగా మన ఇంట్లో తిన్నట్లే ఉంటుంది. ఇంటి భోజనమే, ఇంటి ఇంటి భోజనమే ఉంటుంది. మొత్తం పదిహేను వెరైటీస్ ఉంటాయండి మాకు వెజిటేరియన్లో.
వెజిటేరియన్ అండి.
మొత్తం అన్ని అన్నీ కలిపి ఫిఫ్టీన్ వేరియంట్ వేరియంట్స్ ఉంటాయి.
ఎంతండి ఒక భోజనం కాస్ట్?
ఒక భోజనం వచ్చేటప్పుడు రెండు వందల రూపాయలండి.
రెండు వందలు. ఓకే. ఇంకా నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఏముంటాయి?
భోజనం
బిర్యానీస్ లాంటివి ఏమైనా ఉంటాయా ఏంటది?
చికెన్ చికెన్ దమ్ బిర్యానీ ఉంటుందండి, ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది, Bagara rice with chicken curry ఉంటుంది, Bagara rice with mutton curry ఉంటుంది, మటన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది, ఫిష్ కర్రీ ఉంటుంది, కొరమీను పులుసు.
ఓకే అండి. Okay. ఓకే. అంటే మీరు ఇప్పుడు ఏదైనా అంటే చికెన్ మీల్స్ అట్లా, మటన్ మీల్స్ ఇట్లా ఉన్నాయండి? అంటే అంటే డైరెక్ట్గా
మనకి దీని ఈ కాన్సెప్ట్లో మనకి చికెన్ మీల్స్ అని ఇస్తామండి.
చికెన్ మీల్స్ చికెన్ మీల్స్ అంటే ఎట్లా వస్తుందండి?
చికెన్ మీల్స్ అంటే మనకి చికెన్ వస్తుందండి. ఒక వెజిటేరియన్ కర్రీస్ కాకుండా మిగతా అన్ని అన్నీ వస్తాయి. స్వీటు, సాంబారు, రసము, స్వీటు, ఫ్లేవర్డ్ రైసు, చట్నీ, కారపొడి, నెయ్యి.
సాంబారు, రసము, Only veg curries ఉండవు అంతే.
Only veg only veg curry మాత్రమే ఉండదు. వెజ్ కర్రీ ప్లేస్లో చికెన్ కర్రీ వస్తుంది, చికెన్ కర్రీ వస్తుంది.
చికెన్ కర్రీ వస్తుంది. మటన్ అలా అయితే మటన్ అలా.
అలాగే అలాగే మటన్ మీల్స్ అంటే మటన్ కర్రీ వస్తుంది.
చికెన్ మీల్స్ ఎంతండి కాస్ట్?
చికెన్ మీల్స్ వచ్చేప్పటికి నీకు టూ హండ్రెడ్ అండి. చికెన్ మీల్స్ టూ హండ్రెడ్ అండి.
ఓకే అండి. ఓకే.
Mutton meals three fifty.
Okay అండి. ఇంకా అంటే ఓన్లీ కర్రీస్ విడిగా కర్రీస్ ఎంత ఎంత ప్రైస్ అండి ఇది?
విడిగా కర్రీస్ వచ్చేటప్పుడు మనకు ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదండి కర్రీస్ విడిగా ఎక్కువ. కానీ రెగ్యులర్ కస్టమర్స్కి ఇంకా కర్రీస్ అవి అరేంజ్ చేస్తూ ఉంటాం మనం.
ఓకే, అంటే డైరెక్ట్ ఇంక చికెన్ మీల్స్, మటన్ మీల్స్ అట్లనే.
Veg meals, chicken meals, mutton meals,
Okay okay okay. అంటే only
veg curry veg curries ఇస్తామండి. వెజ్ కర్రీస్ మాకు ఒక ప్యాకెట్ చొప్పున ఉంటుంది. మీకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది.
అట్లా.
ఫ్రై అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
పప్పు దా పప్పు కానీ సాంబార్ కానీ అయితే one eighty two hundred grams ఉంటాయి. అది మనం నలభై ఫార్టీ రూపీస్కి ఇస్తాము కర్రీ ప్యాకెట్స్.
ఇక్కడ చికెన్ కర్రీ విడిగా చెప్పుకోవాలంటే
ఇక్కడ చికెన్ కర్రీ విడిగా చెప్పుకోవాలంటే మీరు భోజనంతో పాటు తీసుకుంటే కనుక చికెన్ కర్రీ విడిగా చెప్పుకుంటే నూట తొంభై రూపాయలండి.
నూట తొంభై రూపాయలు. మటన్ కర్రీ అండి?
మటన్ కర్రీ మూడు వందల ముప్పై అండి.
ఓకేనా.
ప్రాన్స్ ఫ్రై ఉంటుంది, ప్రాన్స్ మూడు వందల ముప్పై.
ప్రాన్స్ ఉంటుంది, ప్రాన్స్ ఫ్రై. ఓకే.
అండ్ కొరమీను పులుసు ఉంటుందండి. కొరమీను పులుసు అనేది రెండు వందల ఎనభై రూపాయలు.
అంటే క్యారేజీలు వెళ్తున్నాయి రెగ్యులర్గా మీకు పొద్దున్నే ఏంటి ఎక్కడికి పంపిస్తుంటారు ఈ క్యారేజీలు? చిన్న చిన్న క్యారేజీలు, పెద్ద క్యారేజీలు అంటే ఈ చుట్టుపక్కల Madhapur చుట్టుపక్కల.
ఇక్కడ మనకి ఆఫీస్ మిల్స్ ఆఫీస్ మిల్స్ అండి. చుట్టుపక్కల ఆఫీస్ ఆఫీసులు చా నాలుగు ఆఫీసులు ఉన్నాయండి. నాలుగు ఆఫీసులు మార్నింగ్ ఈవినింగ్ క్యాటర్ చేస్తాం.
ఓకే, అంటే మీరు ఏదైనా ఆఫీసులో వాళ్ళకి భోజనం కావాలంటే రెగ్యులర్గా సర్వ్ చేస్తారు.
భోజనం భోజనం కావాలంటే రెగ్యులర్గా రెగ్యులర్గా ఒక్కొక్కరు ముప్పై మందికి, ఇరవై మందికి, యా ఫిఫ్టీ మెంబర్స్ వరకు వెళ్తుందండి.
మినిమం మినిమం ఎంతమంది అండి? మినిమం ఒక పది మంది పదిహేను మందికి కూడా
మినిమం పది మంది కూడా ఇస్తాం, పన్నెండు పదిహేను మంది కూడా ఇస్తున్నాం రెగ్యులర్.
ఇస్తున్నారు. మ్యాక్సిమం అయితే
మ్యాక్సిమం దానికి లిమిట్ లేదండి, ఎంత
లిమిట్ లేదు, ఎన్ని ఎన్ని మీల్స్ అయినా ఇస్తారు
ఎంతమందికైనా ఇస్తామండి ఆఫీస్కి.
ఏదైనా ఆఫీసులు ఉంటే. ఓకే, అంటే ఒక ఇంటి తరహా భోజనం ఆఫీస్ వరకు రావాలనుకుంటే మాత్రం ఈ Adithya Kitchen అయితే సంప్రదించవచ్చు.
ఆఫీస్ వచ్చేటప్పుడు ఇన్ని వెరైటీస్ ఉండవండి, మినీ మినీ మీల్స్లా ఉంటుంది.
కొంచెం తగ్గుతాయి. ఓకే, బడ్జెట్లో ఉంటుందండి.
మా వాళ్ళ వాళ్ళ బడ్జెట్ ఆఫీస్ బడ్జెట్ ప్రకారము ఉంటుందన్నమాట.
ఓకే, అడ్రస్
ఒక అందులో అంటే ఇందులో ఏంటంటే ఒక ఫ్రై ఉండదు,
ఇది ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడ తింటే రెండు రకాల ఫ్రైలు ఉంటాయి.
రెండు రకాల ఫ్రై అంటే అక్కడ ఏంటంటే ఒక ఒక ఫ్రై ఉండదు, ప్లస్ ఘీ, కారపొడి ఇవ ఇవన్నీ ఉండవండి.
అదేలేండి.
ఇతర సాంబారు రసంలో ఒకటే ఒకే వేరియంట్ ఉంటుంది, మిగతా అన్నీ కామన్.
ఓకే,
ఇక మిగతా అన్నీ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, మిగతా అన్నీ ఉంటాయి. ఓకే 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 అండి. ఓకే
Adithya Kitchen అంటే ఒక మన బ్రాండ్లో వచ్చేస్తుందండి. Adithya Kitchen అని పెట్టగానే hundred feet road మా అయ్యప్ప సొసైటీ Madhapur వచ్చేస్తుంది.
ఓకే ఓకే. కేవలం మధ్యాహ్నం మాత్రమే ఉంటుంది కదండి?
మధ్యాహ్నం మాత్రం ఉంటుందండి, ఈవినింగ్ కూడా ఉంటుంది కానీ బట్ లిమిటెడ్ అండి.
లిమిటెడ్.
ఈవినింగ్ లిమిటెడ్. మనకి ఈవినింగ్ కూడా ఓపెన్ ఉంటుంది. మనకి ఆఫీస్ క్యాటరింగ్ కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ కూడాను.
ఓకే ఓకే. కొన్ని కొన్ని office caterings evening కూడా ఉంటాయి కాబట్టి.
office catering evening ఈవినింగ్ కూడా ఉంటుంది.
Okay. Madhapur Ayyappa society hundred feet రోడ్లో ఉంటుంది ఈ Adithya kitchen. Aditya deluxe mess కూడా. దీన్ని పూర్తి ఇంటి తరహా భోజనం తినాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ Adithya Kitchen అనేది చాలా మంచి చాయిస్గా చెప్పొచ్చు. చక్కగా విస్తరాకులో మంచి అటు శాకాహార భోజనం, ఇటు నాన్ వెజిటేరియన్ మీల్స్, నోరూరించి నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. మనకి అంటే రెగ్యులర్గా ఈ వెజిటేరియన్ భోజనంతో పాటు అవసరమైతే చికెన్ మీల్స్ ఉంటుంది, మటన్ మీల్స్ ఉంటుంది, అలాగే ప్రాన్ మీల్స్, ఇట్లా అన్ని రకాల వాటితో మీల్స్ ఉంటుంది. అలాగే bagara rice with chicken curry ఉంటుంది. బిర్యానీలు కూడా ఉంటాయి, చికెన్ ఫ్రై బిర్యానీ కానివ్వండి, చికెన్ దమ్ బిర్యానీ కానివ్వండి. అంటే కేవలం బిర్యానీలు, రెండు రకాల భోజనాలు, అంటే శాకాహార భోజనం, మాంసాహార భోజనం, ఇవి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. కేవలం మధ్యాహ్నం పూట మాత్రమే అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ ఫుడ్. ఈవినింగ్ అయితే మాత్రం చాలా లిమిటెడ్గా ఉంటుందట. బట్ వాళ్ళు మధ్యాహ్నమే ఎక్కువ ప్రయారిటీ తీసుకుంటున్నారు. సింపుల్ అంబియన్స్, ఒక చిన్న స్థాయి మెస్ అని చెప్పొచ్చు. దానికి తగ్గట్టుగా బడ్జెట్ కూడా, అంటే వెజ్ మీల్స్ అంటే హైదరాబాద్ సిటీలో veg meals two hundred rupees. ఈ మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో టూ హండ్రెడ్ మీల్స్కి వెజిటేరియన్ మీలు. ఇగో ఇక్కడ అంటే ఈ సాంబారు, కర్డ్ ఇవన్నీ కలుపుకుని ఇది అంటే ఇక్కడ ఉన్న కర్రీస్ మూడు పక్కన పెడితే మిగతావన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అంటే రెండు రకాల ఫ్రైలు ఇస్తున్నారు, ఒక కూర ఇస్తున్నారు, పప్పు ఇస్తున్నారు, అట్లాగే రోటి పచ్చడి, ఫ్లేవర్డ్ రైస్ అంటే పులిహార ఇచ్చారు ఈరోజు, అలాగే ఒక స్వీటు అంటే చక్కెర పొంగల్ ఇచ్చారు, పొడి, అప్పడ చిన్న వడియాలు, అట్లా రసము, సాంబారు, పెరుగు. ఈ పెరుగు కూడా వాళ్ళు ఏంటంటే కుండలో తోడు పెడుతున్నారు. ఆ కుండలో తోడు పెట్టిన పెరుగునే మనకైతే సర్వ్ చేస్తారనమాట. సింపుల్ మెను, పెద్దగా మెను ఏం లేదు, ఇదే ఇంతే మెను, చాలా సింపుల్ మెను అనమాట. Veg meals, veg meals parcel, chicken meals, mutton meals, chicken కర్రీతో బగారా రైసు. ప్రైసెస్ కూడా two hundred, two fifty, two fifty, three fifty, one ninety. అంటే చికెన్ కర్రీతో బగారా రైస్ అయితే వన్ నైంటీ, మటన్ కర్రీతో బగారా రైస్ అయితే టూ నైంటీ, చికెన్ దమ్ బిర్యానీ అయితే two hundred, chicken fry piece biryani two twenty, mutton fry piece biryani అయితే త్రీ హండ్రెడ్, బగారా రైస్ అయితే వన్ ట్వంటీ, పెరుగన్నం వన్ ట్వంటీ, అట్లా ఆమ్లెట్. చికెన్ కర్రీ అయితే వన్ నైంటీ, విడిగా కర్రీస్ చెప్పుకుంటే chicken curry one ninety, chicken fry అయితే టూ హండ్రెడ్ ఉంది, మటన్ కర్రీ అయితే త్రీ థర్టీ ఉంది. ఫిష్ కర్రీ అది కూడా కొరమీను టూ పీసెస్ వస్తాయంట, టూ ఎయిటీ రూపీస్. రొయ్యల ఇగురు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మంచి బడ్జెట్లో మంచి ఇంటి తరహా, స్వచ్ఛమైన ఇంటి తరహా భోజనం తినాలనుకుంటే మాత్రం ఈ Adithya Kitchen డీలక్స్ మెస్కి అయితే రావచ్చు అనమాట. గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. బట్ ఇది చాలా ఈజీ అడ్రస్ అంటున్నారు. Hundred Feet Rd అట. హండ్రెడ్ ఫీట్లో రోడ్లో ఈ Adithya Kitchen ఉంటుంది అయ్యప్ప సొసైటీలో. ఫుడ్ అయితే టేస్ట్ చేసేద్దాం. ఇగో రండి, ఇలా కొంచెం చక్కెర పొంగలి యాక్చువల్గా ఇంకా ఎక్కువే పెడతా అన్నారు, బట్ నేనే అన్నీ కొంచెం లిమిటెడ్ లిమిటెడ్గా పెట్టించుకున్నాను. ఇంకా ఎక్కువ పెడతారు, మనకి ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్ ఈ భోజనం. ప్రసాదంలో ఉంది. ఫ్లేవర్డ్ రైస్ వచ్చి పులిహోర హోమ్లీ టైపే ఉంది. దానికి కారణం ఏంటంటే కిచెన్లో పెద్దవాడు ఉంటారు, అంటే Adithya Kitchen నడుపుతున్న వాళ్ళ అమ్మగారట. ఆ పెద్దవాడే మొత్తం అన్నీ ఉండి స్టాఫ్ అందరినీ మేనేజ్ చేస్తూ ఈ వంటలన్నీ దగ్గరుండి వండేస్తారు ఆ పెద్దవాడ.
ఆ హోమ్లీ ప్యూరిటీ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రైలు కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేద్దాం. ఇదైతే కాలీఫ్లవరు, గోరు చిక్కుడుగా కూడా వేశారు. టేస్ట్ అయితే బాగున్నాయి. అంటే నాన్ వెజిటేరియన్ కర్రీస్ తినాలి కదా, కొంచెం లైట్ లైట్గా టచ్ చేసేస్తాను అనమాట. పొడి కూడా ఇచ్చారు వీళ్ళు. పొడిలో చిన్నగా రోటి పచ్చడి, రోటి పచ్చడి అయితే దొండకాయ టమాటా. రైస్లో ముందే నెయ్యి వేశారు, మంచి కమ్మగా ఉంది. కమ్మటి పప్పు, కారం కారం ఆవకాయ బాగుంది. పప్పు ఆవకాయ కాంబినేషను. చాలామంది అంటే మన Madhapur అంటే Madhapur ఆ పక్కన జూబ్లీ హిల్స్, ఇక్కడ ఉన్న చాలామంది జర్నలిస్ట్ మిత్రులు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారట. ములంకాడ, ములంకాడ కూర అదిరింది అబ్బా. ములక్కాడ అయితే మాత్రం చాలా చాలా రుచిగా ఉందండి. ఈ పెరుగు పచ్చడి ఉంది, ఇదైతే బొబ్బట్టట, బొబ్బట్టు కూడా ఉంది. ఇంకా మనం నాన్ వెజ్లో దిగిపోదాం. ఇది చికెన్ ఫ్రై, లైట్ లైట్గా అంటే ముక్కకే పట్టేసి ఉంది గ్రేవీ. ఎంత సెటిల్డ్ ఫ్లేవర్ ఉందంటే, అంటే చూడడానికి మాత్రం ఏదో కారం పెడుతుందేమో అన్న అన్న ఫీలింగ్ ఉంది, కానీ మంచి ఎర్రెర్రగా బట్ ఎలాంటి కారం లేకుండా చికెన్ కర్రీ కమ్మగా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇంతకుముందు చికెన్ ఫ్రై, ఇది వచ్చి చికెన్ కర్రీ. దీంట్లో అయితే మాత్రం ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ ఉంటుంది. కర్రీ బౌల్ కూడా పెద్దదే, అంటే చిన్న చిన్న బౌల్లో అయితే ఏమి ఇవ్వట్లేదు, పెద్ద బౌల్లోనే ఇస్తున్నారు. ఒక కర్రీ చెప్పుకుంటే ఇద్దరికి ఈజీగా సరిపోద్ది. అలాగే ఇంకొన్ని ఎక్కువ కర్రీలు చెప్పుకుంటే ఎక్కువ మంది వస్తే అందరూ హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. ఇది కూడా చికెన్ పీస్ చాలా స్మూత్. నిజంగా ఈ చుట్టుపక్కల ఎవరన్నా రండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. ఆల్రెడీ చాలామంది వస్తున్నారు. వీళ్ళు ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ ఈ చుట్టుపక్కల ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయి కదా, డీమార్ట్ ఇట్లాంటి వాటి సంస్థలన్నింటినీ కూడా వీళ్ళు ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. అంటే పదిహేను మందికి, పది మందికి, ఇరవై మందికి, ముప్పై మందికి కూడా వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. అది కూడా చాలా లో బడ్జెట్లో చేస్తున్నారట. ఈ చుట్టుపక్కల ఎవరికైనా కావాలంటే మంచి ఇంటి తరహా ఫుడ్ అయితే తిన్నట్టు ఉంటుంది.
మటన్ కర్రీ మంచి గ్రేవీ, ఇది కూడా గ్రేవీ గుజ్జు గుజ్జుగా బాగుంది. ఇంకా ఫ్రైలోనే కొంచెం గ్రేవీ ముక్కను పట్టేస్తుంది, కానీ చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ గుజ్జు లాంటి గ్రేవీ, చక్కటి గ్రేవీ ఉంది. అంటే అన్నంలోకి చక్కగా ముల్లగా కలుపుకుని తినొచ్చు కదా. మటన్ పీస్ కూడా బాగానే, ఇదిగో సింపుల్గా చాలా బాగా ఉడికింది. మటన్ కర్రీ అంటే మూడు వందల ముప్పై రూపాయలట ఈ కర్రీ. చికెన్ ఫ్రై అయితే ఇది రెండు వందలు, చికెన్ కర్రీ అయితే నూట తొంభై. ఎంత పెద్ద కర్రీ చూడండి, బాగుంది, దేనికదే బాగుంది. బట్ మటన్ రేట్ ఎక్కువ కాబట్టి అది కొంచెం రేట్ ఎక్కువ ఉంది. సాంబార్ అన్ని రకాల కూరగాయలు వేసి, ఆనపకాయలు, క్యారెట్ ఇవన్నీ వేసి చక్కగా చిక్కగా పెట్టారు. రసం కూడా మీకు కొబ్బరి కూర, మంచి కరివేపాకు, ఎండుమిర్చి వీటితో తాలింపేసి రసం పెట్టారు. అంటే ఇంక సింపుల్గా ముగిద్దాం అనుకుంటున్నాను, బట్ కొంచెం ఈ పెరుగు ఎందుకు కొంచెం తింటున్నానంటే కుండలో తోడుపెట్టిన పెరుగు నాకు చాలా ఇష్టం. ఉట్టి పెరుగు తినేస్తా కొంచెం. పెరుగు అయితే భలే గమ్మగా ఉందండి. కొద్దిగా నిమ్మకాయ పిండాను. మంచి స్వచ్ఛమైన ఇంటి తరహా కమ్మటి రుచి కలిగిన భోజనం, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా తినాలనుకుంటే మాత్రం Madhapur Ayyappa society hundred feet road Adithya kitchen deluxe mess అట. సో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయాలనుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఈ దగ్గరలో ఉన్నవాళ్ళు. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.